అందరికీ నమస్తే. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల పథకం గురించి, ఆ పథకంలో లబ్ధిదారుల ఎంపిక ఏ విధంగా జరిగింది, నిజమైన లబ్ధిదారులకే ఇండ్లు శాంక్షన్ అయినాయా అనే విషయాన్ని ఈరోజు పరిశీలిద్దాం. ప్రధానంగా సూర్యాపేట జిల్లాలో ఉన్న 23 మండలాల్లో ఒక మండలమైన జాజిరెడ్డిగూడెంని ప్రామాణికంగా తీసుకొని ఈ మండలంలో ఉన్న 17 గ్రామ పంచాయతీల్లో ఎన్ని ఇండ్లు శాంక్షన్ అయినాయి, ఆ లబ్ధిదారులు ఎవరు అనే విషయాన్ని ఆధారాలతో సహా ఎంపీడీఓ ఆఫీస్ నుంచి సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకోవడం జరిగింది. మొత్తంగా జాజిరెడ్డిగూడెం మండల పరిధిలోని 17 గ్రామ పంచాయతీల్లో 393 శాంక్షన్ అయితే అందులో ఒక 45 టెక్నికల్ కారణాలతోనే ఆగినాయట. 348 మంది లబ్ధిదారులకు ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇళ్లను శాంక్షన్ చేస్తుంది. ఎస్సీ ఎస్టీ నియోజకవర్గాల్లో 500 నుంచి 700 అదనంగా ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఇల్లు 400 నుంచి 600 ఎస్ఎఫ్టీలలో నిర్మించుకోవాలి. 5 లక్షల రూపాయలని లబ్ధిదారులకు ఇవ్వడం జరుగుతుంది. 4 దఫాలుగా basement level, lintel level, slab level పూర్తయిన తర్వాత ఇట్లా వాటిని ఇచ్చేటట్టు ఈ నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి ఆటంకాలు లేకుండా గ్రీన్ ఛానల్ ద్వారా ఇస్తున్నట్టు ప్రకటించింది. ప్రధానంగా లబ్ధిదారుల ఎంపికలో, నిర్మాణంలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఏఐ ద్వారా కూడా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా కూడా అవన్నీ కూడా తరువుగా క్రాస్ చెక్ చేయడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్ల యాప్ని డిజైన్ చేసింది. ఒక టోల్ ఫ్రీ నెంబర్ని ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు వచ్చినా, ఇల్లు రాకుండా అక్రమాలు జరిగినా చెప్పడం కోసం ఇవ్వడం జరిగింది. అయితే క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుంది, నిజంగానే లబ్ధిదారుల ఎంపిక ఇందిరమ్మ ఇండ్ల కమిటీలే చేసినాయా, గ్రామాల్లో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, వాళ్ళ అనుచరులు, ఇందిరమ్మ ఇండ్ల కమిటీ అధ్యక్షులు, సభ్యులు, వాళ్ళ అనుచరులు వాళ్ళే ఈ ఇండ్లని పంపిణీ చేసుకున్నారా, పంచుకున్నారా అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ పరిశీలించాలి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో టోటల్ లిస్ట్ పెట్టడం జరుగుతుంది, పరిశీలించండి. మా దృష్టికి వచ్చిన విషయాల్లో ప్రధానంగా ఎంపికలో రాజకీయ జోక్యం అనేది తీవ్ర స్థాయిలో ఉంది.
ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిందో మొదటి విడత అత్యంత నిరుపేదలకు, దళితులకు, దివ్యాంగులకు, ట్రాన్స్జెండర్లకు, పారిశుద్ధ కార్మికులకు, ఇట్లా పేద వర్గాలకు ఇస్తానదో ఆ లక్ష్యాన్ని టోటల్గా దెబ్బకొట్టినట్టు కనిపిస్తుంది. పంపిణీ కాదు, పంచేసుకున్నారంటే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే అత్యంత నిరుపేదలు, భూమి లేని వాళ్ళు, ఇట్లా కడు పేదరికంలో ఉన్నటువంటి జాగా ఉన్నా జాగా లేని వాళ్ళు కూడా, జాగా ఉన్నోళ్లకు జాగా లేని వాళ్ళకు కూడా ఇండ్లు ఇవ్వాలనేది ఉంది. ఎంత దుర్మార్గంగా పంపిణీ జరిగింది. ఈ విషయాన్ని ఒకసారి జిల్లా కలెక్టరు, జిల్లా మంత్రి, ముఖ్యంగా ఎమ్మెల్యే మందుల సామేలన్న పర్సనల్గా పరిశీలించాలి. మొదటి విడత ఇచ్చినటువంటి ఇండ్లలో 80% పైన కూడా నాయకులు, వాళ్ళ అనుచరులు వాళ్ళే తీసుకున్నారు. నిరుపేదలకు ఎక్కడ కూడా ఇచ్చినట్టు లేదు. అట్లనే ఎవరికైతే ఇండ్లు ఉన్నోళ్లకు ఇండ్లు ఇచ్చిర్రో, అంటే ఇక్కడ కూడా ఇండ్లు ఎట్లా ఇచ్చిర్రు అంటే ఒక నాయకుడు ఉంటాడు, ఆ నాయకునికి అనుంగు అనుచరులు ఉంటారు, ఆ అనుచరులకు అనుచరులు ఉంటారు. అది ఇక ఆయన భార్య పేరు మీద తీసుకుంటాడు, వాళ్ళ నాయన పేరు మీద తీసుకుంటాడు, వాళ్ళ అమ్మ పేరు మీద తీసుకుంటాడు. ఇట్లా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు తీసుకోవడం జరిగింది. ఇక ఇట్లయితే ప్రభుత్వం నిర్దేశించిన 5 విడతలు కాదు, 50 విడతలైనా కానీ పేదవానికి ఇల్లు అనేది రాదు. దళారీ వ్యవస్థ ప్రమేయం లేకుండా నిష్పాక్షిపాతంగా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక జాజిరెడ్డిగూడెం మండలంలోనే 18 కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇళ్లకు ఖర్చు అవుతుంది. మరి ఇంత ఖర్చు పెట్టి ఇచ్చింది ఎవరికి? ఇల్లున్నోనికే ఇల్లు ఇస్తుంది. కాబట్టి ఈ విషయం మీద పరిశీలన చేయాలని కోరుతున్నాం.